ఆనంద ధ్వనితో జయమిచ్చిన దేవునికి కోట్ల కొలది స్తోత్రం. జీవమునిచ్చిన యేసునికి జీవితమంత దేవునికి స్తోత్రం. వాక్యం విందారి మంచిది. మన ఆత్మీయ జీవితంలో అనేకమైనటువంటి ఆటంకాలు అనేకమైనటువంటి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆత్మీయంగా మనం ముందుకు వెళ్ళినప్పుడు, దేవునిలో మనం ముందుకు వెళ్ళినప్పుడు ప్రార్థన ఎక్కడ ఉంటుందో సైతాన్ కూడా అక్కడే ఉంటుంది. భక్తి ఎక్కడ ఉంటుందో చీకటి కూడా అక్కడే ఉంటుంది. ఆయన మోకరించి గెత్సెమనే తోటలో రక్తము చెమటగా మారినంతగా ప్రార్థన చేస్తున్న ఆయన దగ్గరే ఉంది. నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి, అరే పశువుల పాక ఎందుకురా, కన్యమరియ జీవితం ఎందుకురా, ఇవన్నీ ఇవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. ఇంకా ఈ పరిచర్య ఎందుకు? అయినను నీ చిత్తము కాదు, నా చిత్తము కాదు, నీ చిత్తమే నెరవేర్చును. కనుక ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగేటప్పుడు ఎన్నెన్నో ఆటంకాలు, ఎన్నో అప అపజయాలు, ఎంతో తొందర. ఆత్మీయంగా మనము గురిని చేరుకోలేక, మనము గురిని చేరుకోకుండా చేసేటువంటివి అనేకమైనవి మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అయితే మనకు ఎదురయ్యేటువంటి అనేకమైన కార్యాలలో కొన్ని ఈ యొక్క మధ్యాహ్నము మనము జ్ఞాపకం చేసుకుందారు. దేవుని స్తోత్రం. అడ్డుగా ఉన్నటువంటివి మనము తొలగించుకున్నప్పుడే దేవుని యొక్క దైవ దర్శనము చూడగలం. అడ్డుగా ఉన్నటువంటివి మనము తీసివేసినప్పుడే, అడ్డుబండలను దాటి మనం ముందుకు వెళ్ళినప్పుడే మనము జయము పొందగలుగుతూ ఉంటాం. అడ్డులు, అలాగనే ఆటంకాలు, అపజయాలు అనేటువంటి ఎదురవుతూ ఉంటాయి. బాషాను రాజైన ఓగును ఆయ వారు ఆయన హతము చేసెను అంటాడు. బాషాను రాజు అంటే గొల్యాతు తర్వాత గొల్యాతు అంత ఎత్తైన వాడు పరిశుద్ధ గ్రంథంలో బాషాను రాజు, అందగాడు, సైన్యం ఉంది, గొప్ప రాజులు. అలాగనే బాషాను రాజు అన్న రాజును ఎదిరించాలి అని అంటే అంత బలాన్ని మరి ఆ దినంలో ఆ యెహోషువ పొందుకోగలిగాడు. దేవుని స్తోత్రం. ఆగా మోషే అంటే కొన్ని యుద్ధాలే చేయగలిగాడు. ముప్పై ఒక్క యుద్ధాలలో ముప్పై ఒక్క మంది రాజులను యెహోషువ జయించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముప్పై ఒక్క దేశాలు మోషే చనిపోయిన తర్వాత ముప్పై ఒక్క దేశాలు జయించి యెరూషలేము వచ్చారు వారు. ఈ ముప్పై ఒక్క మంది ఆరుగురు రాజులను మోషే జయిస్తే ముప్పై ఒక్క మంది రాజులను యెహోషువ జయించాడు. ఎంత ఆత్మబలము, ఎంత ఆత్మశక్తి, ఎంత పరిశుద్ధత, ఎంత పవిత్రత. ఆటంకాలను అధిగమించి, ఆటంకాలను తొలగించుకుని, ఆటంకాలను దాటుకుంటూ జయములోనికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. మన ఆత్మీయ జీవితంలో మనకు అనేకమైన ఆటంకాలు, ప్రభువుకి మన ప్రార్థన చేరకుండా, ప్రభువుకి మన మొర చేరకుండా, ప్రభువుకి దగ్గరగా జీవించకుండా అనేకమైనటువంటివి ఎన్నెన్నో ఉన్నప్పటికీ కొన్ని మధ్యాహ్నము చదువుతారు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చదువుతారు. యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతారు. ఆటంకాలు తొలగించుకున్నప్పుడే మనము జయం పొందగలము. రక్షింపనేరకు ఉండినట్లు ఆ ఆ ఆ ఆ మీ దోషములు మీకును మీ దేవునికిని. మొట్టమొదటి ఆటంకము దోషములు. మీ దోషములు, మన దోషములు, మన పాపములు, మన అపవిత్రత, మన అవివేకము, మన ఆలోచన విధానము, మన ప్రవర్తన, మన పనులు మనకును దేవునికిని అడ్డుగా ఉన్నవి. ఆటంకాలు దేవునికి దగ్గరగా ఉండకుండా చేసేటువంటిది దోషములు. మీ దోషములు మీకును మీ దేవునికిని. అందరూ దోషం చేసిన వారమే, అందరూ పాపం చేసిన వారమే, అందరము కూడా అపవిత్రతలో జీవించిన వారమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంగమా, అపవిత్రత తొలగించుకున్నప్పుడు, అడ్డులు తొలగించుకున్నప్పుడు, ఆటంకములు తొలగించుకున్నప్పుడు మీ దోషములు, మన దోషములు మీకును దేవునికిని, మీ పాపములు ఆయన ముఖమును మీకు. బల్లారాధనలో పాలు పంపులు పొందుతున్నాం. ఎవరి దోషములు వారు ఒప్పుకోవాలి. ఎందుకంటే భూమి మీద పుట్టిన మొట్టమొదటి కొడుకు కయీను తన పాపము, నా దోష శిక్ష, చెప్పండి అందరూ, నా దోష శిక్ష భరింపజాలనిది. మొట్టమొదట భూమి మీద పుట్టిన కొడుకు కయీను దోషము చేసినప్పుడు ఒప్పుకున్నాడు. దేవునికి స్తోత్రం. పాపం చేయడం గొప్ప కాదు, పాపంలో పడిపోవడం గొప్ప కాదు, పాపంలో జీవించడం గొప్ప కాదు, పాపాన్ని ప్రోత్సహించడం గొప్ప కాదు. పాపంలో నుండి లేవడమే, దోషములను తొలగించుకోవడమే, అడ్డుగోడలను తొలగించుకోవడమే, ఆటంకాలను తొలగించుకోవడమే.
నా దోష శిక్ష భరింపజాలి. నిశ్చయముగా ఆయన మన దోషములను భరించెను, మన పాపములను. స్తోత్రం చెప్పండి అందరూ. నిశ్చయముగా ఆయన మన పాపములను తొలగించెను, మన దోషములను భరించెను. దోషం అందరూ కూడా దోషులమే. దేవుని ఎదుట అందరూ కూడా దోషులమే. అందరూ కూడా పాపం చేసినటువంటి వారు, అపవిత్రతలో జీవించిన వారిని కడుక్కుందారి. ఇదిగో బల్లల దగ్గరికి వస్తున్నాం, ఆ శరీరముతోనూ ఆ రక్తముతోనూ మరొకసారి మనందరం కూడా ఒకరికొకరు మనము మన దోషములను కడుక్కుందారే. దేవుని స్తోత్రం. అడ్డుబండలు తొలగించారనుకోండి, అడ్డుగోడలు తొలగించారనుకోండి, ప్రార్థన ప్రభువు ఆలకిస్తాడు, విజ్ఞాపన ప్రభువు ఆలకిస్తాడు, మొర ప్రభువు ఆలకిస్తాడు. మనమందరము కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను మహిమ రావాలి అని అంటే ఇదిగో ఈ నూతన నెలలో ప్రభు బల్ల ఆరాధనలో అయినా మన దోషములు మనము తొలగించుకుందారి. దోషము మనలో ఉంది. ఇల్లు బాగాలేదు, ఈ గదిలో బాగాలేదు, ఆ గదిలో బాగాలేదు, వరండా బాగాలేదు, పైన బాగాలేదు, కింద బాగాలేదు, ఇల్లు అసలు బాగాలేదు, ఇల్లు మారిపోతారే, ఇంటిలో దోషము లేదు. వీధి మారిపోతారు, వీధిలో దోషము లేదు. ఊరు మారిపోతారు, ఊళ్ళో దోషము లేదు. నీలోనే నాలోనే దోషముంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన నోరు మంచిదైతే, మన చూపు మంచిదైతే, మన నేత్రములే. నీ చూపు తేటగా ఉండాలన్నాడు, నీ మాటలు మితముగా ఉండాలన్నాడు, నీ ఆలోచనలు కొద్దివై ఉండాలన్నాడు. దేవునికి స్తోత్రం. దోషము మనలో ఉంది. మీ దోషములే, మన దోషములే, మన పాపములే. అందరిలో దోషం ఉంది, నాలో లేదని చెప్పడానికి ఎవడో సరిపోడు. ప్రతి ఒక్కరిలో కూడా దోషం ఉన్నది. నా దోష శిక్ష అబ్బా కయ్యూనని నువ్వు ఎవ నువ్వు ఎవరికన్నా తెలిస్తే ఆడు నేను చంపేస్తాడని దేవుడు శపించాడు. ఇతడే కయీను, ఆదాము కొడుకని ఎవరికి తెలిస్తే వాడు చంపేస్తాడు నిన్ను అన్నాడు. అప్పుడు కయీను అంటాడు, నా దోష శిక్ష భరింపజాలి. వెంటనే ప్రభు, ఇదిగో నీవెవరికీ తెలియకుండా నీ మీద గుర్తు వేస్తున్నానని నుదుటి మీద సిలువ గుర్తు ఆనాడే ఏదేను వనంలోనే వేయబడింది. చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత ప్రేమ దేవుని ప్రేమ, ఎంత ప్రేమ.
ఎఫ్రాయిము విగ్రహములతో కలిసిపోయాను, అయినప్పటికీ నా కుమారుడా ఎఫ్రాయిమా, నేను కన్న కొడుకా. దేవునికి స్తోత్రం. ఆయన మనల్ని అందరినీ కన్నాడండి. చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు చెప్తారు. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లుగా నీ ఎడల నా ఎడల ప్రభు వారు జాలి పడుతున్నారు. నా కన్న కొడుక, నువ్వు విగ్రహాలతో వెళ్ళిపోయినప్పటికీ నా కన్న కొడుక తిరిగి రమ్ము, తిరిగి రమ్ము, తిరిగి రమ్ము. రోకలు ఇవ్వకయే ఏమియు రోకలు చెల్లించకయే వచ్చి కొని భోజనము చేయుడి. ఏమి ఇవ్వనవసరం లేదు, మన కొరకు ఆయన రక్తం ఇచ్చేసాడు అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా రక్తం ఇస్తే కుదరదు. నా రక్తం నా కూతురు ఇద్దరికి పడుతుందో పడదో కూడా నాకు తెలదు, వాళ్ళకి తెలదు, నా భార్యకి పడుతుందో తెలదు. మన రక్తం ఒకరి రక్తం ఒకరికి పడదు, కొంతమంది రక్తమే కొంతమందికి పడుతుంది. అందరికీ పడినటువంటి, అందరి పాపములు క్షమించినటువంటి రక్తము యేసు రక్తం. దేవునికి స్తోత్రం. కోడెల రక్తం వలనైను మేకల రక్తం వలనైను మనకు విముక్తి విడుదల లేదు. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. పరిశుద్ధుడు, పవిత్రుడు, వేవేల దూతల మధ్య అనునిత్యము ఆరాధింపబడుతున్నటువంటి దేవుడు, శుద్ధ సువర్ణ వీధులలో బంగారపు వీధులలో నివాసం ఉంటున్న దేవుడు నీ కొరకు నా కొరకు రక్తమిచ్చుట కొరకు నరకబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఆ నరకబడిన రక్తము దగ్గరికి వస్తున్నాం. దోషములను, మీ దోషములు మన దోషములు మనకును ఆయనకును అడ్డుగా ఉన్నవి. చాలామంది అనుకుంటారు దోషాలు అనేసరికి ఏ మన మన అందరికీ తెలిసి అనుకుంటాం. ఇది మన తాగేస్తున్నా మాట్లాడితే మందు మందు కూడా వస్తుంది. ఇంకా భయంకరమైన, ఒకరితో కలుపుకోవడం లేదు, ఒకరిని విడగొట్టడం లేదు, ఒకరికి కష్టం కలిగించడం లేదు. నా బ్రతికేటో నేను బ్రతుకుతున్నాను, నా దినచర్య ఏటో నేను చేసుకుంటున్నాను, నా జీవితాలలో నేనున్నాను. క్రూయల్, కిరాతకమైన మనస్తత్వాలతో ఆలోచించే వారందరూ కూడా దోషులే. దేవునికి స్తోత్రం. దోష శిక్ష మీ దోషములు, మీ దోషములే మీ దేవునికి మీకును అడ్డుగా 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 ఉన్నవి. కనుక దోషములను విడిచిపెడతారు, దోషములను విడిచిపెడతారు. మనలను మనం పరీక్షించుకుందారి, మనలను మనం పరిశుద్ధపరచుకుందారి. మన ప్రవర్తన, మన నడవడిక, భవిష్యత్తు కొరకు ఏమన్నా ఆలోచనలు ఉన్నవా? ఇతరులకు కష్టం కలిగించేయడమా? వేరే వేరే పనుల? ప్రియ దేవుని బిడ్డలారా, దోషములు దోషములు దోషములు.
మన దోషములను మనం విడిచిపెట్టి మన పాపములను మనం కడుక్కున్నప్పుడు ప్రభువారు నా కుమారుడా, నా కుమార్తె, బలా నమ్మకమైన నా దాసుడా, దాసురాలా అని ప్రభువు చేత పిలువబడుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం. మరొక ఆటంకాన్ని చూద్దారు. రోమాపత్రిక పదమూడో అధ్యాయము పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం చూద్దారు. రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం కూడా చదువుతారు. కాగా అమ్మా మనం ఇక మీదట ఆ తీర్పులు తీర్పులు ఒకరి కొరకు ఒకరు. ఇప్పుడు ఎదుటి వారిని వేళాకోళంగా మాట్లాడు, ఎదుటి వారి మీద నిందలు మోపడం, ఎదుటి వారి జీవన విధాన భక్తి జీవిత జీవితాన్ని గురించి మనం చెప్పుకోవడం. మనం ఇక మీదట ఒక్కరికొకరు ఆ తీర్పు తీర్చకడి. ఎవరు తీర్చమంటారు మనం నిన్ను తీర్పు? నన్ను మనం కాదు తీర్చవలసింది, దేవుడు తీర్పు తీరుస్తాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మొదటి వచనంలో అంటారు, తీర్పు తీర్చకుడి. ఆటంకాలలో మొదటిగా దోషములు ఆటంకపరుస్తున్నాయి. మనమే తరు తీర్పులు తీర్చేస్తాం, మనమే మార్కులు వేసేస్తున్నాం. వాళ్ళు ఈశ్వరు దగ్గరికి వెళ్తారా, ఈ సంఘం వెళ్తుందా, ఈ పాస్టర్ గారు వెళ్తారా? మనం తీర్చేస్తున్నాం, మనం జడ్జెస్ అయిపోయాం. లా అంతా మనమే చదివేశాం, ఎం బిఏబిఎల్ లా అంతా కూడా మనమే చదివేశాం. ఒకనికి ఒకడు తీర్పు తీర్చి ఎవరి మట్టికి వారే, ఎవరిది వారే తీర్పు తీర్చుకుంటారు, ఎవరిది వారే అప్పగించాలి, ఎవరిది వారే. దేవుడు వెక్కిరించి మనుష్యుడు ఆ దేవుడు వెక్కిరించబడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే, మొదటి నుండి ఏమి విత్తామో ఆ పంటలోనే ఉన్నాం ఇప్పుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు పంట పండింది. ఈ పంట ఏంటి? మొదట ఏమి విత్తామో అదే పండింది, ఆ పంట ఉంది ఇప్పుడు. తీర్పు తీర్చకుడి, తీర్పులోనికి వస్తాం. ఎందుకంటే ఆ ప్రియ ప్రభు న్యాయాధిపతి అయిన ప్రభు, న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చు వేళలో ఏ గుంపులో నీ ఉందువో యోచించుకో సోదరా. న్యాయాధిపతి అయిన దేవుడు నిన్ను తీర్పు తీర్చు వేళలో ఏ గుంపులో.
దేవునికి స్తోత్రం. ఒకరికి ఒకడు తీర్పు తీర్చకడే. అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాగా ఇలాగా ఒక్కొక్క నోట ఎప్పుడు వెటకారం మాటలు, వేళకోళం మాటలు వస్తూ ఉంటాయి. మనసును కష్టపెట్టే మాటలు వస్తూ ఉంటాయి. శ్రమలో కూడా ఇంకా కష్టం కలిగే మాటలు మాట్లాడుతూ ఉంటాం. వద్దు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకనికి ఒకరు తీర్పు తీర్చి, ఆమె భవిష్యత్తు ఎలాగుంది, ఆమె జీవితం ఎలాగుంది, నా జీవితం ఎలాగుంది, నీ జీవితం ఎలాగుంది, అంతే. వీడు ఇలాంటి అయ్యగారు ఇలాంటి వాడు ఇలాగెళ్ళడు, ఆ అమ్మ ఎలాగంది ఇలా. అందరికీ జరిగే విధంగా వారికి జరిగినవి. కొన్ని కొన్ని కారణాల వలన వాటి నుండి తొలగిపోయారు. తీర్పు మనము తీర్చొద్దు, ప్రభు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ దినాలలో మరి ఒకరికొకరు తీర్పులు తీర్చేస్తున్నాం, ఒకరికి ఒకరు మరి దోషములు మోపుకుంటున్నాం. అయితే ప్రభు అంటున్నాడు, భక్తి జీవితం అనేటువంటి వ్యక్తిగతమైనది, వ్యక్తిగతమైనది. ఎవరి భక్తి వారినే కాపాడుతుంది. కనుక మనం ఎవ్వరికి తీర్పు తీర్చొద్దు. కనుక ఆటంకాల్లో రెండవది, ఒకరికి ఒకడు తీర్పు తీర్చేసుకుంటున్నారు, జడ్జిలు వేసేసుకుంటున్నారు. ఏం వద్దు, మనం ఇక్కడ ఉన్నాం, దేవునికి వందనాలు. లేనటువంటి వారు కూడా ఇక్కడ ఉండాలని ప్రార్థన చేస్తారు. అంతేగాని ఈ సన్నిధిలో లేనటువంటి వారికి మనము తీర్పు తీర్చొద్దు, ప్రభు తీర్పు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక మంచి మాట రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ఐదవ వచనంలో కూడా చదువుతారు. రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనం చదువుతారు. రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనం చదువుతారు. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేక. ఎందుకు చదువురమ్మా. మేము భిన్నత్వములను దేవుని గురించి జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వివాదములు, తర్క విర్కము తర్క వితర్కములు, వివాదాలు, గొడవలు, అల్లరే. పిలిచి గొడవ పెట్టుకునేవాడు ఒకడు, వారు ఎదుగుతుంటే గొడవ పెట్టుకునేవాడు ఒకడు. తర్క వితర్కములు. ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, తర్క వితర్కాలు ఎక్కువైపోయింది. సనాతన ధర్మం అంటున్నారు. ఏంట్రా సనాతన ధర్మం అంటే? రాయిని రప్పనే పూజించడమే సనాతన ధర్మం. వేరే ఇంకా ఎవరెవడో ఎన్నో చెప్తాడు మనకు. రాయిని పూజిస్తారు, రప్పనే పూజిస్తారు పూజిస్తారు అది సనాతన ధర్మం. ఎప్పటి నుండో వస్తున్న ధర్మం. ఈ భారతావనిని అనేకులు పరిపాలించారు. ఆర్యులు ద్వారా హిందుత్వం ఇక్కడికి, అలాగనే మహమ్మదీయులు పరిపాలించారు, మొఘలులు పరిపాలించారు.
ఈ విధంగా ఒక్కొక్కరు పరిపాలించినప్పుడు వారి యొక్క మతాలు వచ్చినాయి. అయితే ఈ యొక్క హిందుత్వం ఇక్కడ ఉండిపోయింది. ఎందుకు ఉండిపోయిందంటే హిందువులే చివరిగా పాలి పాలించినటువంటి బ్రిటిష్ వారి కన్నా ముందుగా ఆ యొక్క సనాతన ధర్మం అనేటువంటిది రాయిని రప్పని పూజించేటువంటి వారు కనుక అందరం కూడా హిందువులమే. కానీ హిందూ దేశంలో ఉండి లోకరక్షకుడైన యేసయ్యని నమ్ముకున్నాం. దేవునికి స్తోత్రం. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల కోట. మా ఇంటి పేరు పశువుల పాక, ప్రక్కింటి పేరు ఒలీవల, ఎదురింటి పేరు కల్వరి కొండ, సీయోను కోట. దేవునికి స్తోత్రం. తర్క వితర్కములో నుండి, సనాతనములో నుండి జీవము గల దేవుని దగ్గరికి వచ్చేసాం. రాయి రప్పను పూజించే మూఢత్వములో నుండి జీవము గల దేవుని దగ్గరికి వచ్చేసాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీది గొప్ప మాది గొప్ప అని అడిగాడు. తర్క వితర్కములకు వెళ్ళొద్దు, మాది నమ్ముకుని చూడు, ఎవరు గొప్ప నువ్వే చెప్తావనండి అంతే అడిగిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మేము అందులో వాళ్ళు వేరే, ఇందులోకి వచ్చాం. మేము అక్కడ వారమే, అన్యులమే. ఇప్పుడు క్రైస్తవ్యములోకి వచ్చాం. నువ్వు వచ్చి చూడు ఇందులోకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు, అంత నీవే చూసుకుంటావు. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వం ఆరాధన ఆశ్రయము,
ఆశ్రయము నీవే మా యేసు. మమ్ము కొన్న తండ్రి, మమ్ము కొన్న తండ్రి, రక్తమిచ్చిన తండ్రి, ప్రాణమిచ్చిన తండ్రి, మమ్ము.
అంత నీవే కొన్న తండ్రి తండ్రి ప్రాణం. దేవునికి స్తోత్రం. తర్క వితర్కములొద్దు, మీది గొప్ప మాది గొప్ప వద్దు. మా దాంట్లోకి వచ్చి చూడు, గొప్ప అయితే నమ్ము, లేకపోతే వదిలే, ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి పొరపాట్లు బయటికి తీయాలని ఆర్ఆర్కే మూర్తి గారు పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టాడు. చదవడం మొదలుపెట్టిన తర్వాత ఆయనను గ్రంథం చదువుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన యొక్క ఆ తెలుగు మరి వాంగ్మయంలో ఎంతో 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 ఈ గొప్పతనాన్ని ఈ మహాబ్రాహ్మడు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం ద్వారా పాపి, నువ్వు పాపివిరా అని పరిశుద్ధ గ్రంథం చెప్తున్నప్పుడు ఆయన పరిశుద్ధుడయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే రాసుకున్నాడు, బ్యూలా దేశము నాది సుస్థిరమైన పునాది, బోలా దేశము నాది సుస్థిరమైన పునాది, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బ్యూలా దేశము నాది, పరలోక రాజ్యము నాది, పవిత్ర లోకము నాది, పరిశుద్ధుల లోకము నాది, పరిశుద్ధాత్ముడు ఉండే లోకము నాది అని ఆయన సాక్షిగా జీవి. తర్క వితర్కములొద్దు, వద్దు, ఉండేయండి. మూడు కోట్ల మంది ఉన్నారు, కోటి లింగాలు ఉన్నాయి, ఉండేయండి, వాటి గొడవ మనకొద్దు. తర్క వితర్కములొద్దు. వారి మధ్య నుండి యేసయ్య ఆ బాల్య వయసులో తర్క వితర్కములు చేయించుండును. దానికి ఆయన అర్హుడు, నీవు నేను అర్హుము కాదు. మనకు ఆటంకాలలో మొదటగా ఆటంకము దోషములు, రెండవగా రెండవదిగా ఆటంకములు తీర్పు తీర్చేస్తున్నాం, మూడవదిగా తర్క వితర్కములు, ఒకరితో ఒకరు, మరి మీరు గొప్ప మేము గొప్ప, మేము గొప్ప, మీ అవసరమైతే మీరే గొప్ప అందారి, మనమే తగ్గుదారి. తగ్గించుకుని వారు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం తగ్గించుకున్నాం కనుక దేవుడు మనల్ని హెచ్చించాడు. చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు. హల్లెలూయా. కనుక ఈ మధ్యాహ్నపు వేళ ఆత్మీయ జీవితంలో ఆటంకాలుగా ఉన్నటువంటి దోషములను తొలగించుకుందారి, పాపములను తొలగించుకుందారి. ఓ తీర్పులు తీర్చొద్దు ఎవరి మీద. వారు అలా చేయక అలాంటి ఇలాంటి అలాగే ఇలాగని ఎవరిని తీర్పు తీర్చొద్దు. వారి జీవితాలు వారిని జీవించనివ్వండి. తీర్పు తీర్చేవాడు దేవుడే. దేవుని స్తోత్రం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మొదటి వచనం చదువుకుని వాక్యాన్ని ముగించుకుందారు. త్వర త్వరగా చదవండి రా. మత్తయి అంతే ఏంటమ్మా, తీర్పు తీర్చకుడి. మీరు మిమ్మల్ని గురించి అంతే, మీకు తీర్పు తీర్చబడతారు. తీర్పు తీర్చొద్దు. ఎవరెవరో ఎలాగో ఉన్నారని మనం ఏమీ తీర్పులు తీర్చొద్దు. ఆటంకం అయిపోతుంది, ఆత్మీయ ఆటంకం అయిపోతుంది. తర్క వితర్కములొద్దు. లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పాదాల దగ్గరే ఉందారి, ఆయన యొక్క నీడలోనే బ్రతుకుతారు. అట్టి కృపా త్రియేక దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. మోకరించగలిగిన వారు మోకరించండి, ప్రార్థన చేసుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పాపిని యేసు ప్రభు, నే పాపిని యేసు ప్రభు, నీ రక్తపు దారలచి కడుగుము యేసు ప్రభు, నీ రక్తపు దార
యేసు ప్రభు తపుదారలచే మమ్ము కడుగుము యేసు ప్రభు, పాపిని యేసు ప్రభు, నీ పాపిని యేసు ప్రభు, నీ రక్తపు దారలచే నన్ను కడుగుము యేసు ప్రభు.
యేసు ప్రభు. రమ్మా ఓ రక్తపు దారలచి నన్ను కడుగు. బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రారాజుకి.
జై జై
చేతులు లేపి చెప్పండి, రానయ్యున్న మెస్సయ్యకు, లోకరక్షకుడైన యేసయ్యకు, తండ్రి అయిన దేవునికి, మన స్వస్థపరిచే యేసయ్యకు, మనల్ని క్షమించిన యేసయ్యకు, పరిశుద్ధులుగా చేసిన దేవదేవునికి.
జై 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 జై.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హోసన్నా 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 హోసన్నా, హోసన్నా, హోసన్నా.
అన్ని నామముల కన్నా పైనామము.
ఈ.